ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎప్పుడైతే ప్రజలు సహకరించకపోయినా, పార్టీలు సహకరించకపోయినా, తన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు సహకరించకపోయినా, చివరికి తన పిఏ సహకరించకపోయినా ఒక అనుచిత అనాలోచిత ప్రవర్తనతోని ఏమో మాట్లాడతాడు ఈయన. అనాలోచిత ప్రవర్తనతోని ఏవో మాటలు మాట్లాడతాడు. ఇక్కడ ఏం జరుగుతున్నాడంటే నరేంద్ర మోదీ ఏదైతే ఎన్నికలు, ఏం ఎన్నికలు అవి, జమిలీ ఎన్నికలు, జమిలీ ఎన్నికలకు సంబంధించి నరేంద్ర మోడీ జమిలీ ఎన్నికలు తీసుకురావాలి దేశంలో అని చెప్తే ఇవాళ మోదీకి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. జమిలీ ఎన్నికలట మోదీకి సంబంధించినయేనంట, వాళ్ళ బీజేపీ పార్టీకి సంబంధించినయే. జమిలీ ఎన్నికలు రావద్దు, జమిలీ ఎన్నికలు అనేది వాళ్ళ స్వలాభం కోసమే అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇట్లా చెప్పినోడు నిన్న ఢిల్లీలో ప్రచారానికి పోయిండు, ఢిల్లీలో గాడిద గుడ్డు ఇచ్చిండు ఢిల్లీ వాళ్ళకు. కాంగ్రెస్కు ఢిల్లీ వాళ్ళు గాడిద గుడ్డు చేతిలో పెట్టిర్రు రేవంత్ రెడ్డి పోయినందుకు. రేవంత్ రెడ్డి ఆడికి పోయి ప్రచారం చేస్తే నువ్వు వీడికి వచ్చినందుకు గిఫ్ట్గా గాడిద గుడ్డు ఇచ్చిర్రు ఢిల్లీ వాసులు. ఇది పరిస్థితి. మళ్ళీ ఏకంగా ఒకే దేశం ఒకే ఎలక్షన్ వెనుక ఒకే వ్యక్తి ఒకే పార్టీ. ఒకే వ్యక్తి అంటే మోదీ, ఒకే పార్టీ అంటే బీజేపీ, ఒకే దేశం అంటే భారతదేశం, ఒకే ఎలక్షన్ అంటే జమిలీ ఎన్నికలు. ఇది కథ. ఇక ప్రధాని మోదీ రహస్య ఎజెండా ఇదేనంట. ఈ రకమైనటువంటి రహస్యమైనటువంటి ఎజెండాతోని మోదీ సార్ ముందుకు పోతుండు, జర ఆలోచించురని ప్రజలకు చెప్తా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి. ఇక ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ నేతలు అన్ని వ్యవస్థలను తమ ఆధీనంలోకి తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారట. నరేంద్ర మోదీను బీజేపీ నేతలు అందరూ కలిసి వ్యవస్థలన్నింటినీ తమ ఆధీనంలోకి తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఈయన కాపాడుకొస్తాడు. ఇక వాళ్ళంతా ప్రయత్నం చేస్తూ ఉంటే ఈయనే పగ్గాలేసి గుంజుకొస్తూ ఉంటాడు వెనక్కి. ఇక ప్రజాస్వామ్యానికి ముప్పు, ఒకే దేశం ఒకే ఎన్నిక, నియోజకవర్గాల పునర్విభజన విషయంలో దక్షిణాది రాష్ట్రాలు ఏకమవ్వడానికి ఇదే సరైన సమయం. ఇక ఇప్పుడు సరైనటువంటి సమయం అంట, ఇప్పుడే అందరు రంగంలోకి దిగుర్రి అని చెప్తుండు. కేంద్ర ప్రభుత్వ విధానాల ఆధారంగానే మనం కుటుంబ నియంత్రణ పాటించాం. జనాభా ప్రతిపాదికన కేంద్ర ప్రభుత్వం నియోజకవర్గాల పునర్విభజన చేపడితే మనకు దక్షిణాది రాష్ట్రాలు అదనంగా నియోజకవర్గాలు రాకపోగా ఇక ప్రస్తుతం ఉన్నటువంటి నియోజకవర్గాలకు కోల్పోతాం. ప్రస్తుతం ఉన్నటువంటి నియోజకవర్గాలను కోల్పోతాం. రాష్ట్రాలను స్థానిక సంస్థలుగా మార్చాలని కేంద్రం భావిస్తున్నదని చెప్తున్నటువంటి అంశం. ఇక ఈ రకంగా మన సార్ చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. దక్షిణాది రాష్ట్రాలపైన కేంద్రం మొత్తానికి చిన్న చూపు చూసిందంట. దక్షిణాది రాష్ట్రాలపైన కేంద్రం చిన్న చూపు చూసింది. తెలంగాణ రాష్ట్రానికి ఫండ్ బడ్జెట్లో రూపాయి ఇయ్యలే, తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ పెట్టలే. పెట్టకపోతే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతుంది.
కుటుంబ నియంత్రణ, మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినందుకు శిక్షిస్తారా? ఈయన చేపట్టినటువంటి కుటుంబ నియంత్రణ, మెరుగైన సంక్షేమాలు కార్యక్రమాలు చేపట్టిండట, ఈ చేపట్టినందుకు శిక్షిస్తారా అని కేంద్రాన్ని అడుగుతుండు. ఇక జనాభా ప్రతిపాదికన నియోజకవర్గాల విభజన కరెక్ట్ కాదు, దీన్ని దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసికట్టుగా ఎదుర్కోవాలి. మళ్ళా మూసీని ముంగడికి తీసుకొస్తామని చెప్తుండు. మూసీలొల్లి ఇప్పటిదాకా వెనక్కిపోయింది, మళ్ళా మూసీ పునర్వైభవం తీసుకొస్తామంటుండు. దీంతోనే పెద్ద రపడా కొనసాగింది. ఇక కులగణన చేపట్టిన ఏకైక రాష్ట్రం తెలంగాణ. దేశంలోనే కులగణన చేపట్టినటువంటి ఏకైక రాష్ట్రం ఏదయ్యా అంటే తెలంగాణ. తప్పుల తడకతోని కులగణన చేసినటువంటి ఏకైక రాష్ట్రం ఏదయ్యా అంటే తెలంగాణ. ఇట్లా చెప్పాలి. ఇక ఫిబ్రవరి 4 తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవం అని ప్రకటన. ఫిబ్రవరి 4న తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవం అని ప్రకటన అన్నట. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిందేందని ప్రశ్న. ఇప్పుడు 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసింది ఏందనేది ప్రశ్న పక్కకు పెడితే, 12 నెలలు, 13 నెలల్లో సంవత్సరం అయిపోయింది. 15 నెలల్లో మరి రేవంత్ రెడ్డి చేసిన పని ఏందనేది మాకు తెలవాలి. 14 నెలల్లో 10 సంవత్సరాల కేసీఆర్ పాలన గురించి మాట్లాడుతున్నావు, మరి నీ పాలన గురించి ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వేమో కేసీఆర్ పాలన గురించి మాట్లాడితే ప్రజలు నీ పాలన గురించి మాట్లాడుతున్నారు. ఇక కేరళలో మాతృభూమి ఇంటర్నేషనల్ ఫెస్టివల్ ఆఫ్ లెటర్స్ ఇక సదస్సుకు హాజరైపోయినటువంటి అంశం. దక్షిణాది రాష్ట్రాలపైన కేంద్ర ప్రభుత్వం చిన్న చూపు చూస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఎవరి మీద మండిపడ్డారు? ఏవైతే దశాబ్దాల పాటు కుటుంబ నియంత్రణ విధానాలు పాటించి మెరుగైన సంక్షేమ కార్యక్రమాలను కూడా దక్షిణాది రాష్ట్రాలు అమలు చేస్తున్నాయని, ఇక ఇలాంటి దక్షిణాది రాష్ట్రాలను శిక్షించాలని కేంద్రం చూస్తున్నది. అందులో భాగంగానే భాజపా ప్రతిపాదికన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలనుకుంటున్నది. మొత్తానికి కేంద్రము ఆ తీరును దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసికట్టుగా ఎదుర్కోవాలి అని పిలుపునిచ్చారు. ఒకే దేశం ఒకే ఎలక్షన్ అనేది ఒకే వ్యక్తి ఒకే పార్టీ విధానమని కూడా ఆయన విమర్శించారు. ఇదే ప్రధాని నరేంద్ర మోదీ రహస్య ఎజెండా అని కూడా ఆయన ఆరోపించారు. కేరళలోని ఇక తిరువనంతపురంలో మొత్తానికి మలయాళీ దినపత్రిక మాతృభూమి ఆదివారం ఏర్పాటు చేసిన మాతృభూమి ఇంటర్నేషనల్ ఫెస్టివల్ ఆఫ్ లెటర్స్ ఇక సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులను, గ్యారంటీలను కూడా రక్షించుకునేందుకు దక్షిణాది రాష్ట్రాలు చేతులు కలపాలని కూడా పిలుపునిచ్చారు. తెలంగాణ రైజింగ్, తెలంగాణ రైజింగ్ అనేది నినాదం మాత్రమే కాదు, అది తెలంగాణ ప్రజలందరి స్వప్నం. తెలంగాణను భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యుత్తమంగా నిలపాలని మేం ఆకాంక్షిస్తున్నామని పేర్కొన్నారు. ఈ దేశంలో కాదు, ఏకంగా ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఓ రకంగా చూపెడదామనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడట. ఏం చూపెడతాడో, గిన్నెలు గిలాసులు అన్నీ అమ్మి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఎడారి ప్రాంతం చేసి రాష్ట్ర ప్రజలందరినీ బిచ్చమెత్తుకునేటట్టు చేస్తే తప్ప ప్రపంచం అంతా కనబడది. ప్రపంచం అంతా తెలంగాణ రాష్ట్రం చూడాలంటే ప్రపంచంలో ఏ రాష్ట్రము ఏ దేశం లేని విధంగా దివాలా తీయాలి తెలంగాణ రాష్ట్రం. అప్పుడైతే ప్రపంచమంతా ఒకేసారి తెలంగాణ వైపు చూస్తారు. ప్రపంచాన్నే తెలంగాణ వైపు చూపించేటువంటి ప్రయత్నం ఇక ఎట్లా డెవలప్ చేయాలంటే డెవలప్ చేసేంత సొమ్ము ఈయనతోని కాదు, ఇచ్చినయే నెరవేర్తలేవు. ఇచ్చిన హామీలకు పైసలు పెట్టడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు. ఇక ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఇట్లా చూపెడతా అంటే అందరికీ పెద్ద పెద్ద బంగ్లాలు కట్టియాలి, మనిషికో 5-6 కార్లు ఇవ్వాలి, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాలి. ఇవన్నీ పెడితే తప్ప ప్రపంచంలో రాష్ట్రం కనబడదు. కనబడుతుంది, అప్పుడే కనబడుతుంది, ఇవన్నీ పెడితేనే కనబడుతుంది. లేదంటే ఉన్నాయన్నీ అమ్మేస్తే కనబడుతుంది. ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటి చేయాలి రేవంత్ రెడ్డి, అట్లయితేనే ప్రపంచంలో తెలంగాణ కనబడుతుంది. ఇక సమగ్ర కులగణన సర్వే చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ అని దాన్ని అసెంబ్లీలోనూ ప్రవేశపెట్టామని సీఎం రేవంత్ తెలిపారు. సమగ్ర కులగణన సర్వే చేసిన తొలి రాష్ట్రం తెలంగాణనట, దాన్ని అసెంబ్లీలోనూ ప్రవేశపెట్టామని కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇకపోతే జనాభా దామాషా ప్రతిపాదికన తాము మొత్తానికి వనరులు సమకూర్చుతున్నామన్నారు. ఇక వర్గీకరణ కోసం 30 ఏండ్లుగా మొత్తానికి మాదిగ సోదరులు పోరాడుతున్నారని చెప్పారు. 2025 ఫిబ్రవరి 4న అసెంబ్లీ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి వర్గీకరణ కోసం తీర్మానం చేశామని కూడా, ఇక నుంచి ప్రతి ఏడాది ఫిబ్రవరి 4న తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవంగా జరుపుకుంటామని రేవంత్ రెడ్డి తెలుపుతున్నటువంటి అంశం. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ ఫిబ్రవరి 4వ తారీఖు ఏదైతే ఉందో సామాజిక న్యాయ దినోత్సవంగా ప్రకటించి ఆ రకంగా ఉత్సవాలు జరుపుకుంటామని చెప్తుండు. ఈయన ఇంకేమున్నా 3 సంవత్సరాలు ఉంటాడు. 3 సంవత్సరాలకి ఉత్సవాలు ఎవరు జరపాలి? ఉత్సవాలు జరుపుకుంటామని చెప్తుండు. అంటే ప్రతిసారి ఈయననే ముఖ్యమంత్రి చేస్తారేమో అనుకుంటుండు.